సో హాయ్ అండి అందరికీ. వీడియోస్ చేయకైతే చాలా రోజులు అవుతుంది. సో కొద్దిగా మన ఛానల్ డిస్టర్బ్లో వెళ్ళింది, అంటే వేరే వాళ్ళ చేతికి వెళ్ళింది. సో హ్యాక్ లాంటిది అట్లా. సో అదంతా కొద్దిగా మళ్ళీ చేతిలోకి రావడానికి ఇబ్బంది అయింది. కొన్ని వీడియోస్ కూడా డిలీట్ అయినాయి. అండ్ మళ్ళీ ఏంటంటే వీడియోస్ చేయక చాలా రోజులు అవుతుంది. ఇక 10 డేస్ పండగ హోస్ట్లో నేను నాకు వేరే ఏదో సోయి ఉండదు పండగ తప్ప. సో దానివల్ల ఎవరికి రిప్లై చేయలేకపోయినాం, వీడియోస్ చేయలేకపోయినాం. సో మళ్ళీ ఈ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చినాం. ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ ఉంటాయి. సో మనం okay, thank you so much. పండగ చాంద చూసిన తెల్లారి రేగోడుకు వచ్చి రావడం జరిగింది. మనం సుధాకర్ చారి గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. వాళ్ళ షాప్ ఇది, లక్ష్మీనరసింహ pirla thayari అనేది.
అంకుల్ వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నాము. సో వాళ్ళు పంజ ఎట్లా లేపుతారో మనకి చూపిస్తారు. సో సవారు ఎట్లా రప్పిస్తారు అనేది, వాళ్ళు చేసి ఎట్లా ఇస్తారనేది చూద్దాం లైవ్లో మనము. సో ఇక్కడ వేరే వాళ్ళు వచ్చారు, ఇక్కడ చూద్దాం. సో వాళ్ళ విధానం ఎట్లుంటుంది అనేది.
సో దీనికంటే ముందు నేను ఇంకో విషయం చెప్పాలి మీకు. ఏంటిదనంటే 29కి, అంటే 28 29కో మేము ఈ పండగలో సిద్దిపేట ఒక బ్రదర్ ఉంటాడు, నా యూట్యూబ్ ఫ్రెండ్ కమ్ మంచి స్నేహితుడు. సో వాళ్ళ ఆయనకి సవారు వస్తే ఎట్లా అంటే ఊ అని ఇట్లా వెళ్ళిపోయేది. జస్ట్ ఆయన ఎగరడం దూకడం ఏముండకపోయేది, ఇట్లా వచ్చి ఇట్లా అని ఇట్లా వెళ్ళిపోయేది. సో అట్లాంటి దాన్ని మేము చేసినామంటే వాళ్ళ సవారికి యంత్రం పెట్టిద్దామని నేను ఫోటోలో చూపిస్తున్నా కదా, అది వాళ్ళ సవారి. దీన్ని తీసుకుపోయినాం ఎక్కడికి, మనకు సుధాకర్ చారి గారి దగ్గరికి తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళిన తర్వాత ఆయన యంత్రం పెట్టి మొత్తం ఇక్కడ రాసిన అవుపడుతున్నాయా, అది మొత్తం యంత్రాలు రాసేసి ఆయన యంత్రం పెట్టి మాకు అక్కడ పెట్టిండు. అది నేను క్యాప్చర్ చేయలేదు. ఎందుకు క్యాప్చర్ చేయలేనంటే అసలు నాకు వాళ్ళు ఏం చేస్తారు, ఎట్లా వాళ్ళ పవర్ ఎట్లుంటుందో నాకు అప్పటి వరకు క్లారిటీ లేదు. సో అందుకే నేను అంతే వీడియో తీయలేదు. బట్ ఏమైందనంటే నేను లైవ్లో చూసిన విషయం చెప్తున్నాను, నేను ఏదో అబద్ధాలు చెప్పను. ఆ బ్రదర్ కూడా కింద కామెంట్ చేయమని చెప్తాను నేను, మీరు చూస్తారు. సో యంత్రం పెట్టినాక ఆయనకి మొత్తం సవారు రప్పించారు వాళ్ళు. అది జస్ట్ ఇట్లా అని ఇట్లా పోయేది, మొత్తము ఒక లెవెల్ రప్పించారు కదం, సవారి చేతిలో పెట్టారు. మేము తీసుకొని వచ్చినాము. ఎప్పుడు జరగనటువంటి విధంగా వాళ్ళ ఊర్లే ఆ పర్సను ఈ డైరెక్ట్ చెప్పాలంటే అసలు భయపుట్టించిండు ఒక్కొక్కరికి. ఆయన సవారీ వచ్చింతే ఆ కొట్టుకునుడు, ఆ పౌరుషము, ఎగురుడు, దూకుడు, అసలు లిటరల్లీ ఆ వీడియోస్ నిజంగా నాకు పంపించిండు. ఎంత సంతోషంగా ఫీల్ అయినంటే బ్రదరు. కొన్ని ఎవరు వద్దు అనుకున్న సవారీ కూడా ఆయన తీసుకొచ్చుకొని దేవుడు అనుకుంటూ 3-4 ఇయర్స్ ఆయన చేసుకున్న తర్వాత మన యూట్యూబ్ ద్వారా నన్ను పరిచయం అయ్యి నేను తీసుకెళ్ళడము, నేను తీసుకెళ్ళినందుకు ఆడ ఎంత అబ్బా మా అంటే 3000 3500 కావచ్చు, కానీ ఒక్క ఇక చరిత్ర అన్నట్టు ఆయనకైతే ఎంత హ్యాపీ, వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళు కానీ ఇంతగానం దేవుడు వస్తుంది అనుకోలేదు. ఆయన నాతో కూడా అన్నాడు, ఇట్లా బ్రదర్ నువ్వు ఏదో పెట్టినాం కానీ నేను ఇంతగానం పవర్ ఉంటుంది అనుకోలేదు బ్రదర్ అని. అసలు నాకు చెప్తే ఆ వీడియోస్ చూస్తే నా అంత హ్యాపీనెస్ అయితే ఇంకోరు అయితే పడలేదు. ఎందుకనంటే నేను లైవ్గా ఇప్పుడు ఈ విషయం చెప్పడానికి కారణం ఏంటంటే నేను లైవ్గా తీసుకెళ్ళి పెట్టించి చూసినటువంటి వ్యవస్థ ఉంది. కరెక్ట్గా నేను క్లారిటీగా నాకు నమ్మకం అయింది. సో అందుకే నేను మళ్ళీ మీకు చెప్దాము ఈ విషయము. ఇంకా వీడియో అంటే తీయలేదు, బట్ నన్ను నమ్మి నా వీడియో చూస్తున్నారు కదా, నేను చూడండి మాత్రం నమ్మను. శక్తి ఉంటేనే వాళ్ళ దగ్గర పవర్ ఉంటేనే పెడతాను. సో నేను ఎక్స్పీరియన్స్ అయినాక మీకు ఇప్పుడు నేను మళ్ళీ దాని గురించి చెప్పడం జరిగింది. మళ్ళీ ఒకటి ఏంటిదనంటే ఆ అంకుల్ని రిక్వెస్ట్ చేసి మా సవారు తీసుకుపోకుండా, ఇది ఎవరికి తెలియదు కానీ నేను యంత్రాలు తీసుకొచ్చా. సో తీసుకొచ్చి మా సవారికి ఎక్కిస్తే ఎప్పుడు గుంజని సవారి ముగ్గురు పిల్లల్ని, అది ఈ 20 ఏజ్ 19 ఏజ్ పిల్లల్ని గుంజి ఆట ఆడిచ్చింది. సో అది చాలు మాకు, అది హైలైట్ అనిపించింది. సో సుధాకర్ చారి గారి దగ్గర పవర్ అయితే రియల్లీ నేను సరే ఇంతవరకు వీడియోస్ చేసిన, బట్ అప్పుడు నేను చూడలేదు. వాళ్ళు ఇట్లా ఇట్లా ఉంటుందని చెప్పారు. సో నాకు వాళ్ళ మీద నమ్మకం ఉండి, వాళ్ళు చెప్పే మాట మీద నమ్మకం ఉండే చేసిన. లైవ్లో నేను ఎక్స్పీరియన్స్ అయినా అది వేరే లెవెల్ ఇంకా నిజంగా. సో అట్లా అన్నట్టు ఇంకా ఆ వీడియోస్ నేను పెట్టలేను. సో అందులో నేనున్నా కాబట్టి అంతే కాదు, వ్యవస్థ వేరే. సో ఇప్పుడు చూడండి అసలు ఎట్లుంటుంది వ్యవస్థ అనేది, ఇక్కడ ఎట్లా జరుగుతుంది అనేది. సో క్లారిటీ వస్తుంది. Okay, thank you.
So ఇక్కడ వేరే విలేజ్ నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఎట్లా ఉంటుంది, ఇప్పుడు ఎట్లా లేపుతారు పంజా అనేది మనం క్లారిటీగా చూద్దాము. సో వాళ్ళ అంకుల్ వాళ్ళు ఎట్లా ఇస్తారు అనేది మనకు సుధాకర్చారి వాళ్ళు ఉన్నారు కదా. సో పంజా లేపుతారు, ఆల్రెడీ యంత్రం పెట్టి తీసుకొచ్చారు. సో ఇట్లా ఉంది మనకి ప్రస్తుతానికి. ఇప్పుడు పంజా లేపి మనకి వాళ్ళు విధానం చేస్తారు అన్నట్టు.
అయితే ఇక్కడ ఏమైందంటే దీనికంటే ముందు అంకుల్ ఆడ పంచ పెట్టి ఆ కొత్త పంచ చెప్పేసి అందరం ఇట్లా పెట్టాలి పెట్టిండు. పెట్టి ఏదో ఇంక వాళ్ళు నిలబెట్టి చదువుతా అంటే ముందు నా పని అయిపోయింది. సో నేను మొత్తం ఇక నా హోస్ట్ లేదు, నేను అసలు మొత్తం సవారికి వెళ్ళిపోయినా, నా ఫోన్ ఎవరో తీసుకున్నారు. ఇంక నాకు కాసేపు దాకా అర్థం కాలేదు. సో అందుకే కొద్దిగా క్లిప్ మిస్ అయింది. సో తర్వాత ఇక్కడ ఏంటంటే విషయము, ఆయనకి మాట రాకుండే ఫస్ట్. సో ఆ మాట కూడా సెట్ చేసి సవార్లు లేపి పంపించారు. ఒకసారి చూడండి.
इमामा कासिम की दोस्तारो दिन, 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 की दोस्तारो दिन, इमामा कासिम की दोस्तारो दिन, इमामा
بسم الله.
రండి, ఇలా జాయిన్ కాండి. పోరా, ఏం కాదు.
बोलो साहब, मुंह से बोलो, मुंह से बोलो साहब, मुंह से बोलो। अच्छा चलते हैं गाँव में? ऐसा नहीं जी।
बोलना।
बोलना साहब, मुंह नहीं है। लड़ाई, शादी।
నేను కట్ చేస్తలే.
పంజ పేరు పెట్టి దోస్తారు. పంజ పేరు పెట్టి
इमाम कासिम की दोस्तारो दीन, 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 इमाम कासिम की दोस्तारो दीन।
बोलो, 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 नाम बोलो, पंजा का नाम, कौन सा पंजा तुम्हारा?
बोलो, जल्दी फटाफट।
रोए तो कैसा? बोल, पंजा का नाम बोल। हाँ, बोल, बोल। साहब बोल, पंजा का नाम बोल। हाँ, हाँ, बोल, पंजा का नाम बोल।
बोलो तो पंजा।
हाँ, हुसैनी आलम, ऐसा बोलो।
हाँ, बोल।
हाँ, ऐसा बोलना। गुस्सा खाते कैसा? गुस्सा नहीं आया ना? हाँ, हुसैन आलम की दोस्तारो दीन। हुसैन आलम की दोस्तारो दीन।
हाँ, कैसा चलता साहब गाँव में?
सब ठीक चलेगा।
हाँ।
हमारे पास बराबर है तो हम बराबर चलेंगे साहब।
ఇయ్యాల పంజా చేతికి. ఒకటే పంజా కదా మనం.
मैं नहीं हूँ।
सीधा पकड़ो, सीधा पकड़ो।
बन रहा, बन रहा।
सामने लेके बैठना को, सामने कोई भी नहीं बैठना, सामने बैठना, अकेले ही बैठना, दोनों दोनों नहीं बैठना है,
దర్గా మీదకి పోయినాక కూడా అట్లనే పెట్టాలి. తీసుకుపోయి మసీద్లో కూడా సిల్కో ఎక్కేయాలి, పండబెట్టకూడదు.
समझ गए? मैं बोल रहा हूँ, सुनो पहले मेरी बात सुनो पहले।
సవారీ అయిన దాకా పండబెట్టకు.
सीधा जाना, मैं भी फायदा दिलाना।
అదే పెట్టు రక్తం కడుపు. ఇప్పుడు నేను చూపించాలి, గిన్నె యంత్రం ఉంటుంది గిన్నె.
मेरी बात नहीं सुनते तो कौन भी मेरी बात नहीं सुन रहे।
లేక్ జాతేలో మహబూబ్ ఉస్మాన్ ఖాన్ జాగా ఫాజా దిలాన్ కదా.
सीधा जाना, मैं दूसरा दरगाह का जाना, 5 मिनट बैठना, कहाँ भी यहाँ से गाड़ी निकली बोलो सीधा वहाँ जाके रुकना है, समझ गए?
దర్గా మీద పెట్టినాలి, పాతాలు ఇవ్వాలి.
ఇక్కడ సవారీ తీసుకువెళ్ళే అన్నయ్యలను అడిగినాము మనం, ఎట్లా అనిపించింది, ఏం
वहाँ से 5 मिनट रुके बाद फाता लिया दिला बाद
పాతాలు ఇవ్వాలి.
చేసారు, మీకు ఎట్లుంది అనేది.
जाके सीधा रखना, समझ गए?
సో వాళ్ళు వాళ్ళ రివ్యూ చెప్పారు, చూద్దాం.
उल्टा सीधा रखे तो अच्छा नहीं रहता साहब, मैं अब भी बोल रहा हूँ। निकलो फिर।
सीधा रखेंगे।
हाँ चलना साहब।
చలో.
ఇక్కడికి
మేము ఇక్కడ
కొత్తగూడెం నుండి వచ్చా.
నర్సాపూర్ పక్కన దల్తా నుంచి మెదక్ డిస్ట్రిక్ట్. ఇక్కడ రేగోడ్ల చేస్తాను తెలిసింది.
రేవుల్లో చేస్తారని తెలిసింది. సుధాకర్ సార్ దగ్గరకు వచ్చారు. పంజ తీసుకెళ్తున్నారా ఇప్పుడు చేపించి?
మా పంచాయతీ తీసుకొచ్చినాం.
సవారి చూపించి పంపిస్తున్నాడా, అట్టైనా పంపిస్తున్నాడా?
లేదు, సవారీ చూపించిండు.
సవారి చూపించి మాట వాళ్ళు బరాబర్ చెప్పినాకనే వాళ్ళ నోట్లోకి వెళ్ళి మీ నోట్లోకి వెళ్ళి వచ్చినాకనే పంపిస్తున్నాడా?
చెప్పిన వచ్చినాం పంపిస్తాం.
ఓకే, అంటే బరాబర్ అయితే అనిపించింది మీకైతే క్లారిటీగా సూపర్గా perfect.
లేదు లేదు, క్లారిటీగా మంచిగా ఉంది, super Perfect ఉంది.
Okay brother, thank you so much. So జాగ్రత్తగా వెళ్ళండి, thank you. So ఇది అంకుల్ వాళ్ళది ఇక్కడ. సో వాళ్ళు సవారీ చూపించినా కదా ఎంతసేపు వీడియోలో, సో ఇట్లా చూపించి పంపించడం జరుగుతుంది. So thank you so much.
ఇక లాస్ట్ కంక్లూజన్ ఏంటంటే, సో రియల్లీ నేను ఎక్స్పీరియన్స్ అయినా ఖచ్చితంగా వీళ్ళ దగ్గర ఉన్న పవర్ వేరే. సో నేను ఎక్స్పీరియన్స్ అయినా మా బ్రదర్ సవారికి యంత్రం తీసుకు పెట్టించినాక కథ మారిపోయింది. సో సవార్లు చేపించడమైనా, ఒకవేళ వాటికి ఎటువంటి విద్య అయినా, లేకపోతే రిపేరింగ్ వర్క్ ఉన్నా కానీ వీళ్ళు ఖచ్చితంగా పర్ఫెక్ట్ ఇంకా. సో ఇక నా వీడియోస్ అంతా సరే ఏదో అయింది, ఏదో అయిపోయింది, కానీ సో ఇది మాత్రం పర్ఫెక్ట్. మీకు ఏమైనా కావాలనుకుంటే ఖచ్చితంగా మీకు విద్య పరంగా అయినా, యంత్ర విద్య పరంగా అయినా కొత్త సవారి చేపిచ్చి లేపి మనకు జరగాలే పండగ ధూమ్ధామ్ అనుకుంటే మాత్రం అంకుల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. ఖచ్చితంగా వాళ్ళు చాలా తక్కువనే, దూరం నుండి వచ్చిన మాట ఏంటంటే వాళ్ళు తీసుకునే తక్కువనే తీసుకుంటారు. సో వాళ్ళు చేసేది కూడా వెనకటి నుండి వచ్చిన విద్యనే ఫాలో అవుతున్నారు, అదే పద్ధతిలో చేస్తున్నారు. కాబట్టి ఇంకా వాళ్ళ దగ్గర నేను పవర్ లైవ్లో చూసిన ఈ ఇయర్. సో అందుకే కానీ వీడియో పెట్టడం లేట్ అయింది, కానీ అది వేరే లెవెల్. సో మాకు బాగా అనిపించింది. వాళ్ళు ఆ యంత్రాలు చేతిలో పట్టుకుంటేనే నా హోష్ పోతుంది. అంటే మేము చేయించుకున్నాము అట్లా, అంటే అంకుల్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఎవరికి ఇయ్యరు, కానీ మేము యూట్యూబర్స్ కాబట్టి సరే మేము సపోర్ట్ చేసినాం, మాకని మాకు ఇచ్చారు. సో అది పట్టుకుంటేనే హోష్ వెళ్ళిపోతుంది అంతే డైరెక్ట్, ఇంకా అంత బీభత్సంగా ఉన్నది వాళ్ళ దగ్గర.
సో అది ఇంకా విషయం అయితే. సో మీకు ఏమైనా కావాలనుకున్న డౌట్స్ ఉన్నా అంకుల్ వాళ్ళకి ముందుగానే ఆర్డర్ ఇవ్వండి. లాస్ట్కి ఇచ్చేస్తే వాళ్ళ వల్ల కాదు, వాళ్ళు తీసుకోలేరు. సో మీకు చేపిద్దాము ఖచ్చితంగా, పండగ మన ఊర్లో ధూమ్ధామ్ కావాలి. ఎక్కడెక్కడో తిరిగినాము, అయిపోయింది, మోసపోయినాం డబ్బులు అనుకున్న వాళ్ళు ఇక్కడ ఒక్కసారి ట్రై చేయండి ఖచ్చితంగా. అది మాత్రం నేను ఖచ్చితంగా, నాకు అయితే నేను ఖచ్చితంగా నా ఛానల్ నమ్మి నన్ను ఫాలో అయిన వాళ్ళని ఎప్పుడు కూడా నేను మోసం చేయను. సో నాకు నేను నచ్చి కంటితో చూసి బరాబర్ ఉన్నది అని అంటే మాత్రమే నేను ఆ వీడియోస్ అనేది పెట్టడం జరుగుతుంది. సో అంకుల్ వాళ్ళు నేను ఖచ్చితంగా చూసిన ఇయర్ వాళ్ళు ఏందో నాకు క్లారిటీ వచ్చింది. నేను ఆ పర్సన్ తీసుకుపోయినా, నేను తెచ్చుకున్నా, అసలు వేరే లెవెల్ అది. సో మీకు ఏమైనా కావాలనుకున్న డౌట్స్ ఉన్నా, మీరు కొత్త పని చేయాలనుకున్నా, యంత్రం పెట్టాలనుకున్నా, సో కింద కడాల గురించి ఏది కావాలన్నా కానీ మీరు అంకుల్ వాళ్ళకి కాల్ చేయొచ్చు. ముందే ఆర్డర్స్ ఇవ్వండి, ఇప్పటి నుంచే ఇస్తే వాళ్ళు కూడా ఫ్రీగా అయిపోతుంది, ఫ్రీగా చేస్తారు. అప్పటికైనా ఇక బటన్ ఎక్కువైతే తీసుకోకపోవచ్చు. సో వాళ్ళ నెంబర్స్ అన్ని నేను కింద పెడతా అన్నయ్య వాళ్ళవి. సో మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ కావచ్చు, మధ్యలో నేను అవసరం కూడా లేదు మీకు. So thank you so much for watching my videos. Thank you. So ఇన్ని రోజులు నేను బిజీగా ఉండే, ఇంకా పండగ వచ్చిందంటే నా సొయ్యి నాకు ఉండదు, నా కథ నాకు ఉండదు. సో అది ఇంకా అందుకే అంత బిజీలో ఎవరికి రిప్లై ఇవ్వలేదు, నేను ఎవరితో మాట్లాడలేదు. సో ఏమైనా ప్రాబ్లం అని కాదు, నాతో ఏమైనా మాట్లాడాలి, షేర్ చేసుకోవాలంటే ఇన్స్టాగ్రామ్కి రండి. సో మన ఇన్స్టాగ్రామ్ ఐడిని కింద ఇస్తాను. సో ఒక నాకు మెసేజ్ పెడితే కొద్దిగా లేట్ అయినా నేను రిప్లై అన్నా, లేకపోతే మీకు కాల్ చేసి అన్నా మాట్లాడతా. So thank you.